ధనుసు రాశి వారికి పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది పట్టబోతుంది. అలాగే వీడియోని పూర్తిగా ఒంటరిగా మాత్రమే చూడండి. అలా ఒంటరిగా కూర్చొని చూడమని ఎందుకు చెప్పానన్న విషయం మీరు వీడియోని పూర్తిగా వింటే మీకు చక్కగా విషయం అనేది అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి సమాచారాలు సేకరించి మరి ఈ వీడియో మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఎప్పటి నుంచో అంటే ఎంత కాలం నుంచో మీకు కొన్ని చిక్కుముడులతో కూడుకొని ఉన్నటువంటి ప్రశ్నలకు ఈరోజు సమాధానం అనేది ఈ వీడియోలో దొరకబోతుంది అనమాట. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ ధనస్సు రాశి వాళ్ళకి ఏంటంటే చాలామంది కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెబుతుంటారు. ఒకరేమో మీకు నక్కతోక తొక్కినట్లే అని, ఒకరేమో మీకు పట్టిందల్లా బంగారం అవబోతుందని, అలాగే ఇంకొకళ్ళేమో మీకు అసలు ఇప్పటి నుంచే బాగోలేదని చెప్పి ఇలా మనం గమనించినట్లయితే చాలామంది కూడా చాలా రకాలుగా చెబుతూ ఉంటారనమాట. వీళ్ళకి ఏంటంటే అసలు ధనుసు రాశి వాళ్ళకి అర్థం కావట్లేదు. అసలు ఎవరు ఏం చెబుతున్నారో, ఎంతమంది చెప్పేవాళ్ళు ఉన్నారో, ఏది నిజం ఏది అబద్ధం అర్థం కాక ఏది వినడం కూడా పూర్తిగా మానేస్తున్నారు. ఎందుకంటే ఎంతమంది చెబుతుంటారు కాబట్టి అలాంటి ప్రశ్నలన్నింటికీ ఈరోజు సమాధానం అనేది దొరకబోతుందన్నమాట. అంటే మీ జీవితంలోకి ఊహించని కష్టాలు, ఊహించని సమస్యలు, రకరకాల ఇబ్బందులు, అవమానాలు, ఖర్చులు, అప్పుల పాలైపోవడం ఏంటంటే కొన్ని రకాలైనటువంటి సమస్యలు మీ జీవితంలోకి మన ప్రమేయం లేకుండా వచ్చేటటువంటి సమస్యలు అన్నమాట. ఇప్పుడు ఏంటంటే మీకు గతంలో ఐదు సంవత్సరాల నుంచి మీకు చెప్పాలంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో మీరు చాలా ఫేస్ చేశారు. ధనుసు రాశి యొక్క అదృష్టం వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. వీరి యొక్క ఆ మంచితనం వల్ల ఏంటంటే వీరికి శని ప్రభావం అనేది తగ్గి చాలా వరకు కూడా సమస్యల సంఖ్య తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. జనం అనుకుంటారండి శని అంటే బాధలతో మనకే నష్టం చేసి వెళ్తాయి, కష్టాలు తెచ్చిపెట్టుకొచ్చింది అని చెప్పేసి చాలామంది కూడా శనిదేవుడిని తిట్టుకుంటూ ఉంటారు. కానీ నిజానికి చెప్పాలంటే శనిదేవుడు చాలా చాలా మంచివాడు. ఎవరికైనా చెడ్డ బుద్ధి ఉన్న వాళ్ళకి, అంటే ఎదుటి వారి చెడు కోరుకునే వాళ్ళకి ఏదైనా ఎవరికైనా ఇబ్బందులు అంటే జనం అదే అంటారు చూడండి, కలలోనైనా సరే ఎవరి చెడు కూడా కోరుకోరు. అలా మనం ఎప్పుడు కూడా అందరూ మంచిగా ఉండాలి అని చెప్పేసి మనం ఎప్పుడైతే కోరుకుంటూ ఉంటామో అలాంటి వాళ్ళని శనిదేవుడు కూడా ఆశీర్వదిస్తాడు. అలా కాకుండా ఎప్పుడు కూడా ఈర్ష్య, అసూయలతో, కుళ్ళుతో, ద్వేషంతో ఏంటంటే చాలా వరకు కూడా సమాజం నిండిపోయింది. అలాంటి వాళ్ళని శనిదేవుడు అలాంటి వారి మీద ఆగ్రహం చూపిస్తారు. అలాంటి వాళ్ళకి ఏదైనా శిక్ష వేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ధనస్సు రాశి వారికి ఎలాంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయన్నమాట. అసలు లేకుండా ఉండవు అని చెప్పేసి కాదు. ఏ మనిషికైనా సరే భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా కొంచెమైనా స్వార్థము, ఆశ ఇలాంటివి ఉంటాయి, ఉండాలి కూడా. మనిషి జీవితానికి అర్థం పరమార్థం ఏంటంటే ఈర్ష్య, స్వార్థం ఇలాంటివి ఉంటే ఏంటంటే జీవితంలో మనం ఆశతో ముందుకు వెళ్ళగలుగుతాం. అలా లేకుండా ఏది లేకుండా ఉండాలి అంటే ఇక ఏదీ లేనప్పుడు ఎలా ఉంటుంది, ఏమైందా అని చెప్పేసి ఒక ఫీలింగ్ వచ్చింది అంటే తపన పోరాటం అనేది ఉండదు. జీవితంలో ఒక గోల్ అనేది ఉండదన్నమాట. కాబట్టి అలా ఆలోచిస్తారు. కానీ వీడు అంతేగాని ఎదుటివారు ఇప్పుడు కూడా దెబ్బతినాలి, ఎదుటివారు నాశనం అయిపోవాలి, వాళ్ళు చెడిపోవాలని చెప్పేసి ఈ ధనుసు రాశి వారు ఎప్పుడు కూడా కల్లో కూడా కోరుకోరు, ఎవరి చెడును కూడా కోరుకోరు అనమాట. కాబట్టి వీరికి శని ప్రభావం అనేది చాలా వరకు తగ్గి ఆ శనిదేవుడి యొక్క ఆశీర్వాదం వల్ల వీరి జీవితంలో సమస్యల సంఖ్య అనేది పూర్తిగా తగ్గుతుందని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు శుభవార్తలు వినేటటువంటి అవకాశం అనేది కూడా ఉంది. ఎప్పుడు ఎంతసేపటికి కొంతమందిని మనం గమనించినట్లయితే చాలా పెద్ద కోటీశ్వరులు అయి ఉంటారండి. కానీ ఎవరికైనా దానం చేయాలంటే అసలు మనసు అనేదే రాదనమాట. కోట్లు ఉంటాయి, పెద్ద పెద్ద కార్లలో తిరుగుతారు, కానీ వారి చేత ఎవరికైనా ఒక్క రూపాయి దానం చేయాలన్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచిస్తుంటారు. కానీ ధనుసు రాశి వారు ఏంటంటే వారికి ఉన్నా లేకపోయినా వారికి ఉన్న దాంట్లోనే, అంటే మితిమీరిన దానం కూడా పనికిరాదు, మితిమీరి దానం చేయమని చెప్పేసి దేవుడు కూడా చెప్పలేదండి. తలకు భారమైన ధర్మం పనికిరాదు అని చెప్పేసి మనకి పెద్ద పెద్ద మహానుభావులు చెప్పడం అనేది జరిగింది. అలా ఈ ధనుసు రాశి వారు ఏంటంటే వారికి ఉన్న దాంట్లో ఎవరికైనా సరే కాస్త సహాయం చేస్తారనమాట. ఇప్పుడు మనకి వెయ్యి రూపాయలు ఉన్నాయనుకోండి, పది రూపాయలు పదకొండు రూపాయలు ఎవరికైనా దానంగా ఇవ్వడం వలన అందులో మనకు వచ్చే నష్టం ఏమీ లేదు కదా. అందులో మనకు తగ్గేది కానీ మన కుటుంబానికి తగ్గేది కానీ ఏమీ ఉండదు. అలా పది రూపాయలు ఇవ్వడం వల్ల ఏంటంటే మనకు చాలా వరకు కూడా కలిసి వస్తుందన్నమాట. ఎప్పుడైనా సరే దానం ఏంటంటే దరిద్రులను దూరం చేస్తుంది. దానం మూసుకుపోయినటువంటి ధన ద్వారాలను తెరుస్తుంది. మన చేత్తో కానీ మన నోటి మాటతో కానీ మనం ఏంటంటే తెలిసి తెలియక కొన్ని రకాలైనటువంటి పాపాలు చేస్తాం. అంటే కావాలని కాదు, తెలియకుండా కొన్ని జరిగిపోతాయి. మన నోటి మాట ద్వారా ఎవరైనా ఇబ్బంది పడవచ్చు, బాధపడవచ్చు. ఇలా కొన్ని కొన్ని ఏంటంటే జరుగుతుంటే చేతుల ద్వారాగా అలాంటి వేదన ఉంటే ఇలా మనం మన చేతితో దానం చేయడం వల్ల అప్పుడప్పుడు చాలా వరకు కూడా పాపాలన్నింటినీ కూడా కడిగేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి దానం అనేది చాలా మంచి పని అనమాట. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు మీరు అప్పుడప్పుడు దానం చేస్తూ ఉండండి. అంటే మీరు చేస్తారు, కాకపోతే ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వారి కోసం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. ఇలా ఈ ధనుసు రాశి వారు ఏంటంటే చాలా మంచివారు వ్యక్తిగతంగా. అలాగే వీరి కష్టాలు కూడా చాలా ఎక్కువ. వీరు చిన్న వయసు నుంచి కూడా కష్టాలతో, సమస్యలతో, అన్ని రకాలైనటువంటి ఎదురు దెబ్బలతో, ఒడిదొడుకులతో కింద పడుతూ పైకి లేస్తూ అలా ఉన్నటువంటి వ్యక్తులుగా వీరినైతే చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించి కూడా చాలా రకాలైనటువంటి అవమానాలు, సమస్యలు ఎన్నో కూడా మీరు జీవితంలో చూశారు. అన్ని రకాలైనటువంటి మనుషులు కూడా చూశారు. అంటే వీరు ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరైతే వీరికి సహాయం చేశారో వాళ్ళని గమనించారు. ఎవరైతే ఆ టైంకి వెళ్ళిపోయిన వారిని గమనించారు అనమాట. అలా వీరికి మంచి చెడు వీరి జీవితం నేర్పినటువంటి పాటల వలన మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలని వీరి జీవితంలో ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఇవాల్టి రోజుల్లో ఏంటంటే స్టాండర్డ్గా నిలబడ్డారనమాట. ఇవాల్టి రోజున వీరికి ఎన్ని సమస్యలు వచ్చినా ఏంటంటే వీరి గుండె ఏదైనా సరే సిద్ధంగా ఉంటుందన్నమాట. అంటే వీరికి శనిదేవుని యొక్క ఆశీర్వాదం వలన, శనిదేవుని యొక్క అనుగ్రహం వలన వీరికి సమస్యల సంఖ్య అనేది తగ్గింది. ఇక మీ జీవితంలో మీరు ఇప్పటి నుంచి మంచి వార్తలు ఎక్కువగా వినబోతున్నారు అనేటువంటిది, అలాగే శని ఆశీర్వాదం అనేది వీరికి దక్కింది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
సమస్యలు రావని కాదండి, మానవుడు పుట్టిన తర్వాత భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవికి కూడా కష్టం నష్టం అనేది ఎవ్వరికీ కూడా లేకుండా ఉండవు. ఇంతటితో తుడిచిపెట్టుకుపోయింది అన్న ఉద్దేశం ఎక్కడా ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎవరికైనా ఉంటాయి, ఎంత కోటీశ్వరులకైనా ఉంటాయి, ఎంత చెట్టు కింద ఉండేవారికైనా ఉంటాయి అన్నమాట. అలా సమస్యలు అనేవి కాస్త కూస్తూ ఉంటాయి. కానీ మీకేంటంటే ఆ శనిదేవుని యొక్క ఆశీర్వాదం వల్ల సమస్యల సంఖ్య అంటే ఇప్పుడు వంద సమస్యలు వచ్చాయనుకోండి, ఆ దేవుడి ఆశీర్వాదం వల్ల వంద సమస్యలలో పది సమస్యలే మీ వరకు వస్తాయి, అంటే తొమ్మిది వెళ్ళిపోతాయి. ఇలా మీకు చాలా వరకు కూడా దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. మీరేంటి అంటే కాస్త మీ చేత్తో దానాలు చేయడం, కాస్త ఆవుకి ఏదైనా తినిపించడం, గోమాత పూజ చేసుకోవడం, గోమాతను తాకి కాస్త పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కాస్త ఏదైనా కొంచెం బెల్లం బియ్యం పెట్టడము అప్పుడప్పుడు, ఒకే రోజున కాదు, రోజుకొకసారి, రెండు రోజులకు ఒకసారి, లేకపోతే శుక్రవారం, ఇలాంటివి మీరు చేయడం వల్ల ఏంటంటే ఇంకా మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు సోమవారం పూట మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివుడి గుడికి వెళ్ళి చక్కగా శివాలయంలో పూజ చేసుకోవడం, శివుడికి అభిషేక ప్రియుడు కాబట్టి ఒక చెంబుడు నీళ్ళతో మీరు అభిషేకం చేసి నమస్కారం చేసుకోవడము, కాస్త విభూతిని పెట్టుకుంటూ ఉండడం, అలాగే కాస్త విభూతి స్నానం చేసేటటువంటి నీటిలో కలుపుకొని సోమవారం పూట నీటితో స్నానం చేయడం వల్ల మీకు ఇంకా ఏదైనా దోషాలు కానీ శాపాలు కానీ సమస్యలు కానీ ఉంటే పూర్తిగా తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ శివుడి యొక్క ఆశీర్వాదంతో అలాగే ఈ ధనస్సు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి చాలా చక్కగా కష్టపడి చదువుతారండి. పోటీ పరీక్షల్లో వీరు కష్టానికి తగ్గట్లుగా మంచి మార్కులతో పాస్ అవుతారు. అది చూసి ఇంట్లో తల్లిదండ్రులు కూడా చాలా వరకు కూడా సంతోషపడడం అనేది జరుగుతుంది. అలాగే మీరు బిజినెస్ పరంగా ఏదైతే చేస్తారో ఆ బిజినెస్లో మీకు బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే అది ఒక జాబ్ కావచ్చు, ఒక బిజినెస్ అవ్వచ్చు, ఇలా మీరు చిన్న కూలి పని అయినా సరే మీకు అందులో కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ మూడు రోజులు కూడా మీరు బాగా బిజీగా ఉంటారు. చాలా వరకు కూడా నైంటీ పర్సెంట్ బిజీగా ఉంటారు. అనుకోని సమస్యలు అనేవి వచ్చినా కానీ ఆ సమస్యల ప్రభావం అనేది తగ్గి మీరు సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా చెబుతుంటారు, కానీ ఎప్పుడైనా సరే మనిషికి ఉండాల్సింది జీవితంలో ధైర్యం, నమ్మకం. అవి ఉన్నప్పుడు ఎంతమంది ఎన్ని చేసినా, ఎంతమంది మనల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా ఆ సమస్యలు కూడా మనల్ని డిస్టర్బ్ చేయలేవు. ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు చాలా వరకు కూడా అనుభవాలు, మనుషులు నేర్పిన పాఠాల వల్ల మీరు మనుషుల్ని చూసి ఫేస్ రీడింగ్ చేయగలిగేటటువంటి శక్తి కూడా ఉంటుంది. కాబట్టి జనాలతో మీరు కాస్త తక్కువగా ఉండండి, అంటే తక్కువగా మాట్లాడండి, మాటలు ఎక్కువగా మాట్లాడద్దు. అతిగా మాట్లాడటం వల్ల ఏంటంటే అనర్థాలకు చోటు అవుతుంది. కాబట్టి అలా ఎక్కువగా మాట్లాడి లేనిపోని సమస్యల్లో చిక్కుకోవద్దు. అలాగే ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని ప్రతి పర్సనల్ విషయాలను కూడా చెప్పుకోవద్దు. ఇప్పుడు ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకి కాసేపటికి మైండ్ యొక్క బుద్ధులు ఎలా మారతాయో తెలియనటువంటి ఈ రోజుల్లో బయట వాళ్ళకి మనం ప్రతిదీ చెప్పుకుంటే ఏంటంటే అలాంటప్పుడు వాళ్ళు మీకు నష్టం కలిగించేటటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ కష్టాలు, నష్టాలు, ఇబ్బందులను, మీ బాధలను భగవంతుడికి చెప్పుకోండి. అంతేకాని మనుషులు ఎవరికి చెప్పుకోవద్దు. వాళ్ళు మనుషులే, మనం మనుషులమే కాబట్టి ఏ మనిషి కూడా మన బాధను తీర్చడు కాబట్టి ఇలా ఉంటుందన్నమాట. అలాగే మీకు ఎవరైతే సహాయం చేస్తున్నారో అలాంటి వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే మాత్రం తప్పకుండా మీకు చేతనైనటువంటి సహాయం చేయడానికి ముందు వరుసలో ఉండండి. అలా కాకుండా వాళ్ళు అది స్వార్థంతో చేశారు అని చెప్పేసి, అంటే వాళ్ళు కొంతమంది ఏంటంటే డబ్బు రాగానే కొంచెం స్వార్థం అనేది ఏర్పడుతుంది. వీళ్ళంతా సెల్ఫిష్గా ఉన్నారు, కాస్త కూడా సహాయం చేయలేదని చెప్పేసి అలాగే మీ మీద కూడా వాళ్ళు అనుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త సహాయం అనేది చేయండి. దానివల్ల మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా కోపం ఏదైనా ఉంటే కొంచెం తగ్గించుకోండి మీరు. ఎందుకంటే మీ కోపం వల్ల మీ ఇంట్లో వారు మీకు శత్రువులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల మీకు ఇంకా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాస్త ఆరోగ్యాన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకోండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. ఇలా ధనస్సు రాశి వారికి ఏంటంటే మీకు ఈ రెండున్నర సంవత్సరాల పాటు దిగులు అనేది లేదండి. తర్వాత కూడా మీకు జీవితంలో సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా చాలా వరకు తగ్గి మీకు డబ్బులు రావాల్సి ఉన్నా కూడా మీ చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది. అలాగే డబ్బులకు సంబంధించిన సమస్యలు అంటే కొంతమంది అనుకుంటారు డబ్బులు మాకు లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయని. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కోటీశ్వరుడికి కోట్లు ఉండొచ్చు, కానీ మధ్యతరగతి వాడికి కావచ్చు, ఇంకా అంతకన్నా దిగువ స్థాయిలో ఉన్న వారికి ఏంటంటే వారి కుటుంబంలో లోటు అనేది లేకుండా, అప్పు అనేది లేకుండా జరుపుకోగలిగితే వాళ్ళే నిజమైనటువంటి కోటీశ్వరులు. మనశ్శాంతి, ప్రేమ, అభిమానాలు, ఆరోగ్యం ఇలాంటివి ఉండడం నిజమైనటువంటి కోటీశ్వరుల యొక్క లక్షణాలను. కాబట్టి అన్నిటికన్నా మహాభాగ్యం ఏంటంటే ఆరోగ్యం, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉండడం, ఇలాంటివి నిజమైనటువంటి అదృష్టాలు అనమాట. డబ్బుంటే జీవితంలో సంతోషం అనేది ఉండదు. డబ్బుకు మించినటువంటి ఈ ఆరోగ్యము, అర్థం చేసుకునే వాళ్ళు, ప్రేమతో ఉండడం, ఇవి నిజమైనటువంటి ఆస్తులు. లేని వాళ్ళు ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీకు అయితే మాత్రం పట్టిందల్లా బంగారం అవుతుందండి. మీరు చక్కగా మంచిగా శుభవార్తలు వినేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మనశ్శాంతి ఉంటుంది. ఈ మూడు రోజులు కాస్త బిజీగా ఉంటారు, కానీ కాస్త ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉండాలి. అర్థమైంది కదండి. ధనస్సు రాశి వాళ్ళకి ఏంటి అనేది మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమందికి చేరడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరైనా ఉంటే ధనస్సు రాశి వారికి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.